హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Dharani new collections. మన ఛానల్లో ఈరోజు మంచి కలెక్షన్స్ వచ్చాయి. పార్ట్ 1 ఆల్రెడీ చేశాను, ఇది పార్ట్ 2 అండి. సంక్రాంతి స్పెషల్ ఆఫర్స్ అనమాట. చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉన్నాయి, చాలా తక్కువ ప్రైజెస్లో అయితే ఉన్నాయి. ఈరోజు total combo sets అనమాట. Chain sets, earring set, neck sets, short choker sets అయితే చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉన్నాయి. మీకు నచ్చిన ఏ జ్యువెలరీ అయినా సరే ఒక్క వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. మన ఛానల్లో వచ్చే ప్రతి జ్యువెలరీ కూడా 1 గ్రామ్ జ్యువెలరీ అండి. టోటల్గా 1 గ్రామ్ జ్యువెలరీ అయితే ఉంటాయి మన ఛానల్లో. చాలా తక్కువ ప్రైజెస్, సంక్రాంతి స్పెషల్ ఆఫర్స్ అనమాట. మీకు నచ్చిన ఏ జ్యువెలరీ అయినా సరే వాట్సాప్ నెంబర్కి ఒక్క స్క్రీన్ షాట్ అయితే తీసి సెండ్ చేయండి. ఆర్డర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. మీకు తెలియకపోతే వాట్సాప్ నెంబర్కి అయితే కాల్ చేయండి, ఫుల్ క్లారిటీగా అయితే చెప్తాము మీకు. ఆర్డర్ చేసిన తర్వాత తప్పకుండా చేయాల్సిన పని అన్బాక్సింగ్ వీడియో అయితే ఖచ్చితంగా ఉండాలి అండి. ఎందుకంటే మీకు నచ్చిన జ్యువెలరీ కానీ మీరు ఆర్డర్ చేసిన జ్యువెలరీ కాకుండా డ్యామేజ్ జ్యువెలరీ ఏమైనా వచ్చింటే రీప్లేస్మెంట్ చేయడానికైతే మాకు చాలా ఈజీగా ఉంటుంది. షార్ట్ చోకర్ సెట్స్ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉన్నాయి. 2, 4, 5 సెట్స్ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉన్నాయి. చాలా మంచి collections. And thank you for watching the video and thank you so much and subscribe to Dharani new collections. Thank you so much.